కేబీఆర్ క్యాంపు కార్యాలయంలో నల్గొండ నగరపాలక సంస్థ కార్పొరేటర్లుగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు శాసన మండలి సభ్యులు మంకెన కోటిరెడ్డి, నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి బీఫామ్లు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొత్తం 48 డివిజన్లకు గాను ఒక్క డివిజన్ సిపిఎం పార్టీకి పోను మిగతా 47 డివిజన్లలో యువతకు, కొత్త వారికి, పార్టీ పట్ల నిబద్ధతతో ఉన్నవారికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని తెలిపారు.
కేబీఆర్ క్యాంపు కార్యాలయంలో నల్గొండ నగరపాలక సంస్థ కార్పొరేటర్లుగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు శాసనమండలి సభ్యులు మంకెన కోటిరెడ్డి, నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి బీఫామ్లు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొత్తం 48 డివిజన్లకు గాను ఒక డివిజన్ సిపిఎం పార్టీకి పోను మిగతా 47 డివిజన్లలో యువకులకు, కొత్త వారికి, పార్టీ పట్ల నిబద్ధతతో ఉన్న వారికి అధిక ప్రాధాన్యతనివ్వడం జరిగిందని, ఈ అవకాశాన్ని వినియోగించుకొని అభ్యర్థులందరూ ప్రజలతో మమేకమై ఎన్నికల ప్రచారం నిర్వహించాలని కోరారు. నల్గొండ నగరంలో బీఆర్ఎస్ పార్టీ గెలుపుకు మంచి అవకాశం ఉందని, నల్గొండకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించి ఇంటింటికి తిరిగి ఓట్లు అభ్యర్థించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్ కటికం సత్తయ్య గౌడ్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు చకిలం అనిల్ కుమార్, నల్గొండ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ చీరా పంకజ్ యాదవ్, మాజీ ఆర్ఓ మాలె శరణ్యారెడ్డి, అభిమన్యు శ్రీనివాస్, పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, సింగం రామ్మోహన్లతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఆగండి, ఆగండి సార్, ఆగండి సార్.
ఓకేనా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
ఓకే, అందరూ కూడా దయచేసి అక్కడ వాళ్ళు ఇక్కడ వద్దు. satya ఇప్పుడు మన.